నమస్తే, welcome to iFocus. నేను ఆశ. సాధారణంగా ఎన్నికలు ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతాయి. కానీ జమ్మూ కాశ్మీర్లో మాత్రం ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితి ఉంటుంది. అందుకే ఎన్నికల సంఘం ఓటర్ల భద్రత కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. పోలింగ్ సమయంలో ఓటర్లపై పాక్ కాల్పులు జరిపితే వారికి రక్షణ కల్పించేందుకు బంకర్లను నిర్మిస్తోంది ఎన్నికల సంఘం. జమ్మూ కాశ్మీర్లో ఎన్నికల సంఘం తీసుకుంటున్న భద్రతా చర్యలతో ఓటింగ్ శాతం పెరిగే అవకాశం కనిపిస్తోంది.
జమ్మూ కశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. జమ్మూ కశ్మీర్ సరిహద్దుల్లో పాకిస్తాన్ కాల్పులకు పాల్పడే అవకాశాలు ఉన్నందున పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేస్తోంది ఎలక్షన్ కమిషన్. అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో పాకిస్తాన్ కాల్పులు జరిపితే ఓటర్లకు, ఎన్నికల సిబ్బందికి రక్షణ కల్పించేందుకు స్థానిక యంత్రాంగం బంకర్లను నిర్మిస్తోంది. పాక్ కాల్పుల ముప్పు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ప్రజలు ప్రశాంతంగా తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు బంకర్లను నిర్మిస్తోంది. ఓటర్ల కోసం ఈసీ తీసుకునే భద్రతా చర్యలపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. జమ్మూ కశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు మొత్తం 3 విడతల్లో జరగనుండగా తొలి విడత పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. తొలి విడతలో దాదాపు 59% పోలింగ్ నమోదైనట్లు ఎన్నికల సంఘం వెల్లడించింది. కిస్త్ వార్డులో అత్యధికంగా 77%, పుల్వామాలో అత్యల్పంగా 46% పోలింగ్ నమోదైందని ఈసీ తెలిపింది. జమ్మూ కశ్మీర్లో మొత్తం 90 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా తొలి దశలో 24 స్థానాల్లో ఎన్నికలు పూర్తయ్యాయి. 24 అసెంబ్లీ స్థానాల్లో దాదాపు 23 లక్షల మంది ఓటర్లు 219 మంది అభ్యర్థుల భవితవ్యాన్ని ఈవీఎంలలో నిక్షిప్తం చేశారు. సెప్టెంబర్ 25 రెండో విడత, అక్టోబర్ 1న మూడో విడత పోలింగ్ నిర్వహించనున్నారు. అక్టోబర్ 8న ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. జమ్మూ కశ్మీర్లో రెండో విడతలో జరగబోయే ఎన్నికల కోసం సైన్యం పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తోంది. పోలింగ్ రోజు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరిగినా ఎదుర్కొనేందుకు సైన్యం సిద్ధమవుతోంది. ముఖ్యంగా నియంత్రణ రేఖ వెంబడి 100 కిలోమీటర్ల మేర పాక్తో సరిహద్దు పంచుకుంటున్న రాజౌరి జిల్లాలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఉగ్రవాదులు, దుండగులు జరిపే ఆకస్మిక దాడుల నుంచి ప్రజలను, పోలింగ్ సిబ్బందిని రక్షించడానికి ఆయా ప్రాంతాల్లో బంకర్లను నిర్మిస్తున్నారు. రాజౌరి జిల్లాలో 2019కి ముందు కాల్పులు ఎక్కువగా జరిగేవని, ఆ ఏడాది తర్వాత నుంచి కొంచెం ప్రశాంతంగా ఉన్నట్లు పోలింగ్ అధికారులు భావిస్తున్నారు. గతంలో పాక్ కాల్పులు జరిపినా కూడా ప్రజలు పెద్ద సంఖ్యలో ఓట్లు వేసేందుకు వచ్చారు. తాజాగా తమ రక్షణ కోసం స్థానిక యంత్రాంగం బంకర్లను నిర్మించడంతో పాటు అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేయడంపై వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
రాజౌరి జిల్లాలో ఎన్నికలు సజావుగా జరగడానికి బంకర్ల నిర్మాణంతో పాటు ప్రత్యేక సిబ్బందిని సైతం నియమిస్తున్నారు ఎన్నికల అధికారులు. అంతేకాదు, అత్యవసర పరిస్థితుల్లోనూ రవాణా సాఫీగా సాగేందుకు ఈవీఎంలను సులభంగా తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. నిరంతరం పరిస్థితులను పర్యవేక్షించడానికి 51 పోలింగ్ బూతులకు ఒక ప్రత్యేక నోడల్ అధికారిని నియమించారు. ఓటర్ల కోసం ఈసీ భద్రతా చర్యలు ఏర్పాటు చేస్తుండటంతో ఓటింగ్ పెరిగే అవకాశం ఉంది. ఇక సరిహద్దుల్లో ప్రమాదం పొంచి ఉన్నప్పటికీ 10 ఏళ్ల తర్వాత ఓటు వేసేందుకు ఆసక్తిని చూపిస్తున్నారు జమ్మూ కశ్మీర్ ఓటర్లు. జమ్మూ కశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో National Conference, People's Democratic Party, People's Conference, Jammu Kashmir People's Movement, Apni పార్టీతో పాటు కాంగ్రెస్, బీజేపీ పోటీ చేస్తున్నాయి. కాంగ్రెస్, ఎన్సీ కలిసి పోటీ చేస్తున్నాయి. పొత్తులో భాగంగా ఎన్సీ 51 సీట్లలో, కాంగ్రెస్ 32 స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. బీజేపీ ఒంటరిగానే పోటీ చేస్తోంది. జమ్మూ కశ్మీర్లో 10 ఏళ్ల తర్వాత అసెంబ్లీ ఎన్నికలు జరుగుతుండటంతో ఎలాగైనా సరే అధికారంలోకి రావాలని బీజేపీ, కాంగ్రెస్ శాయశక్తులా ప్రయత్నిస్తున్నాయి. అధికారంలోకి వచ్చేందుకు అక్కడి ప్రాంతీయ పార్టీల మద్దతును కూడా కూడగట్టుకునేందుకు జాతీయ పార్టీలు సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే ఓటర్లకు వరాల జల్లు కురిపించారు పార్టీలు. మరి జమ్మూ కశ్మీర్ ఓటర్లు ఏ పార్టీకి విజయాన్ని అందిస్తారనేది చూడాలి.
ఓటర్లకు, ఎన్నికల సిబ్బందికి భద్రత కల్పించడం కోసం బంకర్లను నిర్మిస్తోంది ఎలక్షన్ కమిషన్. పాక్ కాల్పులు జరిపితే ఓటర్లు తమ ప్రాణాలను రక్షించుకునేందుకు బంకర్లు ఉపయోగపడనున్నాయి. ఇది ఇవాల్టి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి inews, మీతోనే మీ వెంటే.